Hi friends, A T P Shaik Shaikshavali YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి. ఈరోజు వీడియో ఏమంటే, నేను మా డాడీ పెనుగొండకి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో బాగుంటుంది, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం పెనుగొండలోకి అయితే వచ్చినాము. చూడండి ఫ్రెండ్స్, లోపలికి అయితే ఎంట్రీ అవుతున్నాము. ఈ పెనుగొండలో నేను మా డాడీ నిన్న వెళ్ళినాము. నిన్న వెళ్ళి అక్కడ దర్గాలోకి అయితే వెళ్తున్నాము.
కొండ దర్గాలోకి అయితే వచ్చినాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, లోపలంతా ఇక్కడ షాపింగ్స్ ఉంటాయి.
ఇప్పుడు మనం ఇప్పుడైతే బయట ఇది ఎంట్రన్స్ లోపలికి వెళ్తున్నాం.
ఇక్కడ షాపింగ్ దాటుకొని దర్గాలకి వెళ్ళాల. అక్కడ లోపలికి దర్గాలకి ఖర్జూరము, మన అది బూందీ, టెంకాయ అన్నీ తీసుకొని వెళ్తాము ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్,
అక్కడ చూడండి, అన్నీ తీసుకొని వెళ్తున్నాము నేను మా డాడీ.
టెంకాయ తీసుకుంటే మా డాడీ.
దర్గాలకి కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళాలి ఫ్రెండ్స్. అక్కడ లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అందరికీ షేర్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, దర్గాలకి అయితే వెళ్తున్నాము.
ఇక్కడికి లోపలికి వెళ్ళకుండా కాళ్ళు చేతులు అయితే కడుక్కొని వెళ్ళాలి ఫ్రెండ్స్.
దర్గాలకి కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళాల. ఇప్పుడే మనము వచ్చినాము దర్గాలకి.
దర్గాలకి వెనుకుంటే తిరిగి ఇప్పుడైతే మనం కాళ్ళు చేతులు కడుక్కొని అయితే వెళ్తాను.
మా డాడీ కాళ్ళు చేతులు కడుక్కుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ట్యాపులు ఉంటాయి.
చూడండి, పొలాలు ఉంటాయి.
ఈ ట్యాపులతో కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఎజ్జు అంటారు, మన ఎజ్జు చేసుకొని వెళ్ళాల. నేను కూడా కాళ్ళు చేతులు కడుక్కొని దర్గాలకి వెళ్తున్నాము.
దర్గాలకి లోపలికి అయితే కాళ్ళు చేతులు కడుక్కున్నాక
ఇప్పుడు మనం ఇట్లా లోపలికి ఒక పక్క లేడీస్ పోవాలి దారి అది. ఇక్కడ పక్కన మసీద్ ఉంటుంది. మసీదు పక్కన మన దారి ఉంటుంది. దారి ఎంట్రన్స్ ఇది చూడండి ఫ్రెండ్స్, దర్గాలకి. అక్కడ మనకి మన టెంకాయ తీసుకుంటాం కదా, అక్కడ వెళ్ళి ఈ లోపల ఇవ్వాలి ఫ్రెండ్స్ టెంకాయలు. వాళ్ళు ఇక్కడ ఇది అంటారు, ఫాతిహ అంటారు మా భాషలో.
ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్తాను.
ఫాతిహ చదివించి లోపలికి తీసుకొని పోవాలా.
దర్గాలకి లోపలికి అయితే వెళ్తాను. ఇక్కడ టెంకాయ ఎవడేమైనా తెచ్చుకోండి, ఇక్కడ ఇచ్చేసేలా చదింపులు ఇప్పిస్తారు. ఇక్కడ ఇక్కడ ఇచ్చేసి లోపలికి వెళ్ళాలి.
క్యూ ఉంటుంది, ఆ క్యూలో పోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఫాతిహ చదివిస్తున్నారు.
దర్గాలకి వచ్చినాం ఫ్రెండ్స్.
దర్గాలోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
చూడండి దర్గాలో
బాబా స్వామి చూడండి. నేను మా డాడీ అక్కడ వెళ్ళి మొక్కున్నాం ఫ్రెండ్స్. మా డాడీ పేరే అది, బాబా ఫక్రుద్దీన్. చూడండి ఫ్రెండ్స్, అది ఏమంటే సెంటు బాటిల్. సెంటు బాటిల్ మనం తీసుకుని అక్కడ దర్గాలో వేయాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి అంతే. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బయట దర్గా పీర్ల స్వామిది మకానము. ఇది ప్లస్ జెండా కట్ట అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకోసారి కూడా వెళ్ళాం ఫ్రెండ్స్, అక్కడ కూడా వీడియో ఉంది చూడండి. పాంచ్ బీబీ అని అక్కడ దర్గాలోకి అయితే వెళ్తున్నాము. ఆ నుంచి బయలుదేరి అది కూడా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. అక్కడ కూడా చదింపులు ఇప్పించి టెంకాయ కొట్టినాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇదే పాంచ్ బీబీ దర్గా అని అక్కడ పెనుగొండలోనే.